హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sai talks twenty nine. Street స్టైల్లో మనం పునుగులు అలానే టమోటా చట్నీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. నాలుగు టమోటాలను తీసుకొని వాటిని శుభ్రంగా వాష్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అందులోకి త్రీ పచ్చిమిర్చి కూడా తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి కట్ చేసిన వాటిని మనం ఒక గిన్నెలో వేసుకొని అందులోనే ఒక చిన్న అల్లం ముక్క కూడా వేసుకోవాలి. ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి మనం వాటర్ పోసి పెట్టుకున్న గిన్నెను స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ముక్కలు ఇలా మెత్తగా కొంచెం మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఉడికించుకున్న ముక్కలు చల్లారే వరకు మనం పక్కన ఉంచుకోవాలి. చల్లారాక మనం మిక్సీ బౌల్ తీసుకొని అందులో ఈ ముక్కలను వేసుకొని అందులో కొంచెం జీలకర్ర వేసుకొని కొంచెం తగినంత ఉప్పు వేసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. టమోటాలు ఉడికించినప్పుడు కొంత వాటర్ మిగులుతాయి కదా, అందులో మనం కొత్తిమీరని కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసిన చట్నీని మనం అందులో వేసేసుకోవడమే. పునుగులు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మనకు కావాల్సినంత దోసపిండిని గిన్నెలో తీసుకొని అందులో తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, అల్లం, అలానే కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి.